అందరికీ, కుటుంబ సభ్యులందరికీ, తెలుగుదేశం పార్టీ జనసేన కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మొన్ననే ఈ పెద్ద 25 ఎకరాల గ్రౌండ్లో 1,00,000 మంది పైన ఇటు 5 కిలోమీటర్లు ఇటు 10 కిలోమీటర్లు రోడ్డు బ్లాక్ అయ్యేటట్టు మీటింగ్ పెట్టాం. దిమ్మ తిరిగేటువంటి సమావేశం మన రాష్ట్ర పార్టీ అధ్యక్షులు పబ్లిక్ మీటింగ్ అడ్రస్ చేసిపోయారు. ఇవాళ జాతీయ పార్టీ కార్యదర్శి, చురుకైనటువంటి పాత్రని పోషిస్తున్నటువంటి యువ నాయకుడు నారా లోకేష్ గారు కేవలం కార్యకర్తలతో నేను మాట్లాడాలి, వాళ్లతో మనసు పంచుకోవాలి, కార్యకర్తల ఆలోచనల్ని పార్టీ ఆలోచనల్ని అనుసంధానం చేసి ముందుకు తీసుకుపోవాలి అనేటువంటి ఒకే ఒక ఆలోచనతో రాష్ట్ర వ్యాప్తంగా శంఖారావం సమావేశాలను ఏర్పాటు చేసుకుంటూ వస్తున్నారు. అభినందనీయం. సుదీర్ఘంగా గవర్నమెంట్ని తిట్టడానికి మనం చాలా ఇంకా మీటింగ్లు ఉన్నాయి, 40 రోజులు. మనం మన కుటుంబ సభ్యులు కలిసాం కాబట్టి మన ఎట్లా ముందుకు పోవాలి అనేది ఒక్క 2 నిమిషాలు మాట్లాడుకుందాం. ఎన్నికలు ఎంత దూరంలో ఉన్నాయి? ఓ 30 రోజుల దూరంలో ఉన్నాయి. కరెక్ట్గా 3 రోజుల్లోనో 4 రోజుల్లోనో ఎన్నికల షెడ్యూల్ వచ్చేటువంటి పరిస్థితులు వచ్చినాయి. మరి ఇట్లాంటి తరుణంలో నిన్న జరిగినటువంటి పరిణామాల్ని ఒక్కసారి మనం ఆలోచించుకోవాలి. దేశంలో వరుస విజయాలతో విజయ శంఖారావం పూరిస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ, జనసేన 3 పొత్తును నిన్న ప్రకటించినటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. ఇది దేనికి సంకేతం? దేనికి సంకేతం? భారతీయ జనతా పార్టీ ఈ ఆలోచన చేసింది అని అంటే ప్రజల నాడిని మునివేళ్లతో పసిగట్టగలిగేటువంటి నాయకత్వం ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ, జనసేనని రావాలి, కావాలి, కలవాలి అని కలుపుకున్నారు అనంటే ఆంధ్రప్రదేశ్ ప్రజల గుండె చప్పుడు ఢిల్లీకి అర్థమైంది. జగన్మోహన్ రెడ్డిని బంగాళాఖాతంలో కలపడానికి సిద్ధంగా ఉన్నారు అన్నటువంటిది ఢిల్లీ గుర్తించింది. కాబట్టి మన నాయకులను పిలిచి మనం కలుద్దాం, ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్దామంటూ అటు మోడీ గారు, అమిత్ షా గారు ఆలోచనతో, నడ్డా గారి ఆలోచనలతో నిన్న ప్రకటన చేశారు. రేపో మాపో ఏ సీట్లలో ఎవరు అనేటువంటి ప్రకటనని మన అధిష్టానం నిర్ణయం తీసుకోబోతుంది. ఈ కలయిక అనేటువంటిది ఈ రాష్ట్రానికి మేలు కలయికగా మారబోతోంది అనేటువంటిది ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. ఈ కలయిక అవసరం ఏంటి అనేటువంటిది ఒక్కసారి ఆలోచించండి.
chandrababu naidu గారు జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తే నేను పదే పదే ప్రతి మీటింగ్లోనూ చెప్తాను, chandrababu naidu గారి ఆలోచనలో కూడా చెప్తాను, అప్పులు తేవాలి, అప్పులు కావాలి, అప్పులు తేవాలి, అప్పుల్ని అభివృద్ధికి పెట్టుబడి పెట్టాలి, ఆ అభివృద్ధి నుంచి ఆదాయాన్ని సృష్టించాలి, అది పేదలకు పంచాలి అనేటువంటిది chandrababu naidu గారి ఆలోచన అయితే, చేతగాని ఆలోచన లేనటువంటి ముఖ్యమంత్రి గారు అప్పులు చేసి నేను పంచాను అదేదో గొప్ప అనుకుంటే రాష్ట్రం మరో 3 నెలలు కూడా ముందుకు సాగలేనటువంటి పరిస్థితిలోకి వెళ్ళిపోయింది. ఆర్థికంగా కుప్ప కూలేటువంటి పరిస్థితి వచ్చింది. లక్షల కోట్ల రూపాయల బిల్లులో పనిచేసినటువంటి వాళ్ళందరికీ పెండింగ్ ఉన్నాయి, ఉద్యోగస్తులకు సంబంధించినటువంటి పెన్షన్లు పెండింగ్ ఉన్నాయి. మా పోలీసు మిత్రులను అడిగితే చెప్తారు, వాళ్ళ లీవ్ ఎన్కాష్మెంట్ కూడా ఇవ్వనటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఉంది. రేయనక పగలనక ఎండనక పనిచేసేటువంటి పోలీసు మిత్రులు ఓ 10 రోజులు సెలవు వాడుకోకుండా పనిచేస్తే అది వాళ్ళకి జీతం ఇచ్చేటువంటి వెసులుబాటునిస్తే ఆ లీవ్ ఎన్కాష్మెంట్ కూడా వాళ్ళ క్యాష్ ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో ఉంది. ప్రభుత్వంలో chandrababu naidu గారు గతంలో జీతాలు పెంచితే ఈ ప్రభుత్వం రివర్స్లో తీసుకెళ్ళింది. టీచర్లకు జీతాలు తగ్గాయి, కరెంటు వాళ్ళకి జీతాలు తగ్గాయి, పోలీసు వాళ్ళకి జీతాలు తగ్గాయి. ఇది అభివృద్ధి అంటారా, తిరోగమనం అంటారా? ఇక్కడున్న మిత్రులందరి మనసుల్లో కూడా ఒక్కటే ఉంది, ఎప్పుడెప్పుడు ఈ సైకోని బంగాళాఖాతంలో కలుపుదామా అనేటువంటి ఆలోచనలో యావత్ రాష్ట్రం ఉంది. ఈ రాష్ట్రానికి ఢిల్లీ ప్రభంజనం తోడు కాబోతోంది అనేటువంటిది ఈ సందర్భంగా చెప్తున్నా నేను. రాష్ట్ర ఆర్థిక రథ చక్రాలను మళ్లీ ప్రగతి బాట పట్టించాలి అని అంటే కేంద్రంలో ఉన్నటువంటి పాలకుల అవసరం ఈ రాష్ట్రానికి ఎంతో ఉంది. మరి వాళ్ళు మనల్ని గుర్తించి మనం కావాలనుకున్నప్పుడు మనం ముందుకు అడుగేయడం ఈ రాష్ట్రం కోసం మేలు కలయికగా మారుతుంది అనేటువంటిది ఈ సందర్భంగా మరొక్కసారి చెప్పదలుచుకున్నా. ఎందుకనంటే రాష్ట్రంలో జరిగినటువంటి కీలక పరిణామం ఇది, దేశంలోనే జరిగినటువంటి కీలక పరిణామం ఇది. ఓ రిపబ్లిక్ టీవీ ఛానల్, దేశంలో అగ్రగణ్యంగా ఉన్న ఛానల్ మొన్న రాత్రి chandrababu naidu గారి గురించి అద్భుతమైన మాటల్ని చెప్పాడు. సోషల్ మీడియాలో మనోళ్ళు షేర్ చేశారు చూడండి. ఆయన రిపోర్టర్గా ఉన్నప్పుడు దేశానికి చంద్రబాబు గారు ఎట్లాంటి ఆలోచనలు ఇచ్చాడు అనేటువంటిది ఆయన రిపోర్టర్ చెప్పాడు. నేను ఇంతవరకు ఎవరిని పొగడలేదు, నా జీవితంలో ఇది కూడా పొగడతాను నేను అనుకోవడం లేదు, ఆయన గురించి నిజాలు మాత్రమే చెప్తున్నాను. ఈ రాష్ట్రానికే కాదు దేశానికి కూడా చంద్రబాబు అవసరం ఉంది కాబట్టి ఈ కలయిక దేశానికి కూడా మంచిదవుతుంది అనేటువంటిది ఆయన చెప్పినటువంటి పరిస్థితి వచ్చింది. ఈ మేలు కలయిక మనకు కూడా మంచిది కావాలి, ఉరవకొండ నియోజకవర్గానికి కూడా మంచిది కావాలి. 1994 should repeat in 2024.